మూవీ రివ్యూ ఇప్పుడు చూద్దాం. నటీనటులు రజనీకాంత్, నాగార్జున, ఉపేంద్ర, శౌరి సౌబిన్, సత్యరాజ్, శృతిహాసన్, రెబా మోనికా జాన్. దర్శకుడు లోకేష్ కనకరాజు. కథ విషయానికి వస్తే దేవ తన టీంతో అజ్ఞాతంలో బతుకుతూ ఉంటాడు. దేవ ప్రాణ స్నేహితుడు రాజశేఖర్ సత్యరాజ్ చనిపోతాడు. అయితే రాజశేఖర్ది సహజ మరణం కాదని హత్య అని దేవ కనిపెడతాడు. ఇంతకీ రాజశేఖర్ను హత్య చేసింది ఎవరు? అతన్ని పట్టుకోవడానికి దేవ ఏం చేశాడు? ఈ మధ్యలో సైమన్ నాగార్జున పాత్ర ఏమిటి? సైమన్ చేసే బిజినెస్ ఏమిటి? ఆ బిజినెస్ను దేవా ఎలా అరికట్టాడు? ఈ క్రమంలో దయాల్తో దేవా ట్రాక్ ఏమిటి? దయాల్ చేసిన క్రైమ్కి రాజశేఖర్ మరణానికి ఉన్న సంబంధం ఏమిటి అనేది మిగిలిన కథ. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే దేవాగా సూపర్ స్టార్ రజనీకాంత్ తన అభిమానులను మాత్రం ఉర్రూతలూగించాడు. పవర్ఫుల్ యాక్షన్ ఎలిమెంట్తో పాటు ఎమోషనల్తోనూ సూపర్ స్టార్ మెప్పించారు. ముఖ్యంగా తన పాత్ర పరిస్థితులకు తగ్గట్టు వేరియేషన్స్ చూపిస్తూ రజనీ తన నటనను వివిధంగా ఆకట్టుకుంది. పైగా తన బాడీ లాంగ్వేజ్తో అలాగే కొన్ని యాక్షన్ అండ్ ఫ్లాష్ బ్యాక్ సీక్వెన్స్తో మరింత తన స్టైలిష్ లుక్తో రజనీకాంత్ చాలా బాగా నటించాడు. విలన్గా నటించిన నాగార్జున తన పాత్రలో ఆకట్టుకున్నారు. నాగ్ లుక్ కూడా బాగుంది. ఇక అతిథి పాత్రలో నటించిన ఉపేంద్ర, అమీర్ ఖాన్లు కూడా సినిమాకి బాగా ప్లస్ అయ్యారు. మరో కీలక పాత్రలో నటించిన సౌబిన్ కూడా బాగా నటించాడు. కూతురి పాత్రలో శృతి హాసన్ ఒదిగిపోయింది. పూజా హెగ్డే స్పెషల్ సాంగ్ బాగుంది. జూనియర్ ఎంజీఆర్, మోనికా, రచిక రచితా రాయ్తో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగానే నటించారు. దర్శకుడు లోకేష్ కనకరాజ్ రాసుకున్న యాక్షన్ సీన్లు బాగున్నాయి. అలాగే ఆయన క్యారెక్టరైజేషన్ కూడా బాగుంది. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే దేవా పాత్రను, ఆ పాత్ర తాలూకు గ్రాఫ్ను బాగా డిజైన్ చేసుకున్న దర్శకుడు లోకేష్ కనకరాజు అంతే స్థాయిలో ట్రీట్మెంట్ను రాసుకోలేకపోయాడు. ముఖ్యంగా ఆసక్తికరంగా కూలీ కథనాన్ని మాత్రం రాసుకోలేదు. ఈ కూలీలో కొన్ని సన్నివేశాలు బాగా స్లోగా సాగుతున్న ఫీలింగ్ కలుగుతుంది. పైగా కొన్ని సన్నివేశాలు మినహా ఎక్కడా ఫ్రెష్ నెస్ కనిపించదు. ఫస్ట్ హాఫ్ను వేగంగా నడిపిన లోకేష్ సెకండ్ హాఫ్ని మాత్రం చాలా సాగదీశాడు. కథనంలో పూర్తి స్థాయిలో పెంచడంలో లోకేష్ విఫలమయ్యాడు. స్క్రీన్ ప్లేని ఇంకా ఆసక్తికరంగా మలిచి ఉంటే బాగుండేది. కూలీ సినిమాలో బలమైన ఎమోషన్లు ఉన్నాయి ఉన్నాయి కానీ అవి స్క్రీన్ మీద చూపించడంలో దర్శకుడు విఫలమయ్యాడు. ఇంకా సాంకేతిక విభాగం విషయానికి వస్తే లోకేష్ కనకరాజు దర్శకుడిగా ఈ సినిమా న్యాయం చేసినా రచయితగా మాత్రం పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేదు. నిజానికి ఆసక్తికరమైన పాత్రలో చిత్రాన్ని ఆనందంగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసినప్పటికీ చేసినప్పటికీ ఆయన కథనం మీద ఉన్న శ్రద్ధ పెట్టి ఉండాల్సింది. సంగీత దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ అందించిన సంగీతం బాగుంది. ముఖ్యంగా కొన్ని సన్నివేశాల్లో నేపథ్య సంగీతం చాలా బాగుంది. సినిమాటోగ్రఫీ బాగుంది. ప్రతి సన్నివేశం కెమెరామెన్ బాగా విజువలైజేషన్ చేశాడు. ఎడిటింగ్ బాగుంది. సెకండ్ హాఫ్లో కొన్ని సాగతీసే సీన్లు ట్రిమ్ చేస్తుంటే ఇంకా బాగుండేది. నిర్మాత కళానిధి మారన్ నిర్మాత విలువలు చాలా బాగున్నాయి. ఇంకా తీర్పు విషయానికి వస్తే కూలీ అంటూ భారీ తారాగణంతో వచ్చిన ఈ సినిమా రజనీకాంత్ నటన, నాగార్జున విలనిజం విలనిజం ఉపేంద్ర, అమీర్ ఖాన్ గెస్ట్ అపీరెన్స్ మరియు యాక్షన్ సీన్లు బాగున్నాయి. కానీ సినిమాలో బలమైన ఎమోషనల్ లేదు. ఆ ఎమోషనల్ ఎక్కడో మిస్ అయింది. సరిగ్గా ఎస్టాబ్లిష్ కూడా చేయలేదు. ఓవరాల్గా సూపర్ స్టార్ అభిమానులతో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ చిత్రం ఆకట్టుకుంటుంది. Movie review.